హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం శనగపిండితో ఒక స్వీట్ చేసుకుందాము. ముందుగా బాండీ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దాంట్లో నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకోవాలి. చూడండి, నెయ్యిలో వేయిస్తున్నాను కదా. అలాగే స్లో ఫ్లేమ్లో పెట్టి అలాగ కలుపుకుంటూనే ఉండాలి, అసలు ఉండలు కట్టకుండా చూసుకోవాలి. అలాగ మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని అలాగే కలుపుకోవాలి. చూడండి, అది కలర్ కూడా చేంజ్ అవుతుంది చూసారా. ఈ స్వీట్ ఎంత బాగుంటుందంటే ఇక్కడ ఎక్కడ నేను తినలేదు. ఇది మహారాష్ట్రలోని స్పెషల్ అన్నమాట. నాకైతే చాలా నచ్చింది. నేను నార్మల్గా అయితే స్వీట్స్ తిన్ను, కానీ ఈ స్వీట్ అసలు ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. చూసారా, అలా నెయ్యి వేసిన తర్వాత ఇలాగా మెత్తగా అయిపోతుంది ముద్దలాగా. చూసారా, అలా ముద్దలా అయిపోయిన తర్వాత అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. చూడండి, కలుపుతున్నా కదా. అది ఎలా అవుతుందంటే మనకి సున్నుండ పిండి ఎలా అయితే మనం నెయ్యి వేసి కలిపితే అవుతుందో అలా అయిపోతుంది. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న దాంట్లోనే కొంచెం జీడిపప్పు పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. దాంట్లోనే ఒక కప్పు, చిన్న కప్పు ఉంటుంది కదా, దాంతో షుగర్ వేసుకోవాలి. అంటే కొంచెంమంది షుగర్ ఎక్కువ తింటే షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు, మీ స్వీట్. లేదు అని అంటే తక్కువ వేసుకుంటే తక్కువ వేసుకొని ఇలాగ కలుపుకోవాలి. చల్లారిన తర్వాత చూసారా, మనము అలా కలిపిన దాన్ని మనకి ముద్ద అయితే అంటే ఉండలు చుట్టడానికి వస్తుంది అన్నమాట. చూసారా, ఉండలు చుట్టేసుకుంటే మన యమ్మీ యమ్మీ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుంది. మీరు ఇంట్లో ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye అండి.